నమస్తే, నా పేరు డాక్టర్ ఎన్ రమేష్ బాబు. నేను ఒక మోటివేషనల్ స్పీకర్గా, సైకాలజిస్ట్గా, రచయితగా, అదేవిధంగా కోచ్గా కూడా ఉన్నాను. యాజ్ ఏ తెలుగు సినిమా రైటర్గా రెండు పుస్తకాలు రాయడం జరిగింది. ఒకటి వెండితెర వైభవం, రెండవది భారత సినీ విజయగాథ. వీటిని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. The Glory of Silver Screen volume one, volume two, ఈ రెండు పుస్తకాల్లో ప్రపంచ సినిమా నుండి మన పక్క వీధిలో ఆడిన భాగవతం వరకు అశేషమైన విశేషాలు ఇంక్లూడ్ చేయడం జరిగింది. కొన్ని ఫ్యూచర్ ప్రిడిక్షన్ కూడా దీంట్లో రాయడం జరిగింది. ఇకపోతే ఇవి రాయడానికి గల ప్రధానమైన కారణం ఏమిటంటే, ఒక చిన్న సన్నివేశం కావచ్చు, ఒక చిన్న సంగీతం కావచ్చు, ఒక చిన్న డైలాగ్ కావచ్చు, ఒక చిన్న పాట కావచ్చు, ఒక ఆట కావచ్చు, ఒక కోట్ కావచ్చు, అది ఏదైనా కూడా ఒక వ్యక్తి యొక్క దృష్టికోణాన్ని ఉన్న పలంగా మార్చేస్తుంది. మరి అలాంటి ఎన్నో విశేషాలతో కూడిన ఫీల్డ్ ఏదైనా ఉందంటే, ప్రపంచాన్ని కదిలించగల ఫీల్డ్ ఏదైనా ఉందంటే, ప్రపంచాన్ని ఆకర్షించగల ఫీల్డ్ ఏదైనా ఉందంటే అది సినిమా రంగమే అని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఒక రచయితగా ఈ సమాజాన్ని ముందుకు తీసుకుపోవడంలో ప్రధానమైన పాత్ర పోషించాలని అనుకుంటున్నాను. దానిలో భాగంగా నేను ఈ ప్రపంచాన్ని అంతా మార్చలేకుండొచ్చు, కానీ ఒక వ్యక్తి యొక్క ప్రపంచాన్ని మార్చడానికి నా దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయని బలంగా నమ్ముతున్నాను. ఎలాగంటారా? నేను ఒక మోటివేషనల్ స్పీకర్గా, సైకాలజిస్ట్గా, ఒక రచయితగా, ఒక కోచ్గా ఉన్నాను. ఎందరో జీవితాల్లో ఎందరో జీవితాల్లో నేను స్ఫూర్తిని నింపి వాళ్ళ జీవితాలకు ఒక మార్గనిర్దేశనం చేయడం కూడా జరిగింది. మరి ఈ వర్క్షాప్ ద్వారా మీరేం నేర్చుకోబోతున్నారంటే, కథా రచన ఎలా చేయాలి, మీరనుకున్న పుస్తకాన్ని ఎలా రాయాలి, స్క్రిప్ట్ అండ్ డైలాగు ఎలా రాయాలి, కథా విశ్లేషణ ఎలా చేయాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ టూల్స్ని రైటర్ ఎలా అద్భుతంగా వాడుకోవచ్చు, రైటర్స్కి వచ్చే బ్లాక్స్ని ఎలా తీసివేయాలి, రీల్స్ అండ్ సోషల్ మీడియా కాంటెంట్ని ఎలా డెవలప్ చేయాలి, ఒక క్యారెక్టర్ బిల్డ్ చేసినప్పుడు దాని సైకాలజీ ఎలా అద్భుతంగా ఉండి అందరిని ఆకర్షిస్తుందో అలాంటి క్యారెక్టర్ని ఎలా బిల్డ్ చేయాలి, ఒక క్లాసిక్ని మళ్ళీ రాసి సంచలనాలు ఎలా సృష్టించాలి, మీ టార్గెట్ ఆఫ్ పీపుల్ ఎవరు, మీ కంటెంట్ కానీ కథ కానీ చాలామందికి రీచ్ అవ్వాలంటే మీరు చేయాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆడియన్స్ సైకాలజీ ఎలా ఉంటుంది, ప్రతి విషయం కూడా దీంట్లో చెప్పడం జరుగుతుంది. మీరు గనక అప్కమింగ్ రైటర్స్ అయితే మీలో రాయాలి, ప్రపంచానికి ఏదో ఒకటి నేను అందించాలి, నాలో ఉన్న స్కిల్ టాలెంట్ని ఈ ప్రపంచానికి చూపించి ఈ ప్రపంచాన్ని మెరుగుపరచడంలో నా పాత్ర పోషించాలని మీరు అనుకున్నట్లయితే ఒక రచయితగా ఇమ్మీడియట్లీ మేము ప్రతి శనివారం కండక్ట్ చేయబోయే చేస్తున్న లైవ్ వెబినార్కి మీరు అటెండ్ అవ్వండి. ప్రతి శనివారం సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఈ లైవ్ వెబినార్ చేస్తున్నాం కాబట్టి మీరందరూ రైటర్స్ ఎవరైతే అప్కమింగ్ రైటర్స్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి మీ యొక్క కలలను నిజం చేసుకోండి, తెర మీద వాటికి జీవాలు పోయండి. ఎప్పుడైతే మీ కన్న కలలను నిజం చేయాలని అనుకుంటున్నారో రచయితగా మీ యొక్క సృజనాత్మకతను టెన్ ఎక్స్ లెవెల్లో పెంచుకోండి. ఆ క్రియేటివిటీని పెంచుకోవడానికి ఇదొక అద్భుతమైన వేదిక. ఈ వేదికను ఉపయోగించుకొని మీ యొక్క కలలను నిజం చేసుకోవడానికి త్వరగా ఇమ్మీడియట్లీ మేము క్రింద ఇచ్చే లింక్ ద్వారా మీరు cine writers world కమ్యూనిటీలో జాయిన్ అయ్యి మీ యొక్క ప్రతిభా పాటవాలను మెరుగు మెరుగుపరుచుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మేము రచయిత రచయితలకు అవసరమయ్యే కంటెంట్ని ఈ ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు మాకు మద్దతుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు నచ్చితేనే ఫార్వర్డ్ చేయండి. మీరు జీవితంలో గొప్పగా ఎదగాలన్నదే మా సంకల్పం. ఈ ప్రపంచాన్ని మనమందరము మెరుగుపరచాలన్నదే మా ఆశయం కాబట్టి మీరందరికీ మా మీరందరూ మాకు మద్దతుగా ఉంటారని, మీ ఆశీస్సులు మాతో ఉంటాయని ఆశిస్తూ ధన్యవాదాలు.